అందరికీ నమస్తే అండి. ఒక్కొక్కసారి మా జగనన్న కావాలని మాట్లాడతాడో లేకపోతే స్క్రిప్ట్ సరిగా రాయకలా మాట్లాడతాడో తెలియదు, కానీ చాలా తేడాగా మాట్లాడతాడు. తేడాలో మామూలు తేడా కాదు. ఇప్పుడు ఎవరైనా సరే ఏ మగాడైనా ఇంకొక మగాడి అందాన్ని పొగుడుతాడా? ఆ మహా అయితే ఏమంటాడో, ఆడికైనా బ్రహ్మాండంగా ఉంటారు, ఆ పదం ఒకటే వాడతాం అంతేనా? కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే అవినాష్ అందం గురించి, వల్లభనేని వంశీ అందం గురించి, అలాగే పేరు నాని కొడాలి నాని అందం గురించి ఈ మా జగనన్న పొగిడేస్తున్నాడు. ఎందుకు పొగిడేసి సిగ్గుపడిపోతున్నాడో మాకు అర్థం కావట్లా. ఒకసారి ఆ దరిద్రాన్ని కూడా ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తే ఒకసారి చూడండి.
ఎదుగుతున్నాడు అని అంటే తట్టుకోలేడు తన సామాజిక వర్గంలోనే. అందుకని కూడా చంద్రబాబు నాయుడు గారి కన్నా గ్లామరస్ గా ఉన్నాడు, లోకేష్ గారి కన్నా గ్లామరస్ గా ఉన్నాడు. ఒక మనిషి ఎదుగుతున్నాడు అని అంటే తట్టుకోలేడు తన సామాజిక వర్గంలోనే. అందుకని కొడాలి చూసినా ఆ మనిషికి జీర్ణించుకోలేని ఆక్రోశము, వంశం చూసినా కూడా జీర్ణించుకోలేని ఆక్రోశము.
మధ్యలో గ్లామర్ ఎందుకు వచ్చింది నాకు అర్థం కాదా? ఏమండి, ఎవడైనా అందంగా కనబడితే మనకు అసూయ కలుగుద్దా? సరే పోనీ అలాగే అనుకుందాం. గతంలో నువ్వు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసావు కదా, అంటే చంద్రబాబు నాయుడు గారు నీకంటే అందంగా ఉంటారని చెప్పేసి అసూయపడి అరెస్ట్ చేసావా? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసావు, తర్వాత కొల్లు రవీంద్ర గారిని, చింతమనేని ప్రభాకర్ గారిని, అలాగే అచ్చెన్నాయుడు గారిని, వీళ్ళంతా నీకంటే బాగుంటారని చెప్పేసి అని వాళ్ళ అందాన్ని చూడలేక అసూయపడి అరెస్ట్ చేసావా? ఏమన్నా మైండ్ ఉండి ఏమన్నా మాట్లాడుతున్నావా? ఎందుకు తేడా మాట్లాడని అడుగుతున్నా నేను. అందం ఎందుకు వచ్చింది అక్కడ? అవినాష్ అందాన్ని చూసి నువ్వెందుకు మురిసిపోతున్నావు? వల్లభనేని వంశీ అందాన్ని చూసి నువ్వెందుకు మురిసిపోతున్నావు? ఇక్కడ అందం ప్రోత్సాహం దేనికి వచ్చింది? అందంతో పనే ఉందా నీ తేడా మాటలు కాకపోతే? ఇప్పుడు వల్లభనేని వంశీ అందంగా ఉన్నాడు, దేవినేని అవినాష్ అందంగా ఉన్నాడు అని చెప్పి ఇక్కడ చెప్తున్నావా? చాలా విచిత్రంగా మాట్లాడతావన్నా. మరి మందులు వాడకలా మాట్లాడతావా, లేదంటే నీకు ఇచ్చే స్క్రిప్ట్ అలాగిస్తారో మాకు అర్థం కాదు. కానీ ఇక్కడ అందం ప్రస్తావన ఎందుకు వచ్చింది చెప్పు. ఇంకా చాలా మాటలు మాట్లాడాడు. అసలు వల్లభనేని వంశీ చాలా శుద్ధపోస, పార్టీ ఆఫీస్ తగలెట్టేశారంట. ఆ కంట్లో ఏమైనా గోరంట్ల మాత్రం పెట్టుకున్నావు ఏంటో మాకు తెలియట్లేదు, కానీ కళ్ళ ముందు కనబడలేదు. కనబడిందా? అనేక సందర్భాలు నువ్వేమని మాట్లాడు? మా కార్యకర్తలకు బీపీలు వస్తాయండి, బీపీలు రావా? మీ నాయకులు, మీ కార్యకర్తలు, మీ సొంత టీవీలోని కూడా మన సాక్షిలో పెద్ద పెద్ద డిబేట్లు పెట్టేసి తప్పే ఉందో తగలెట్టేస్తాని మాట్లాడు. అసలు తగలట్లేదని మాట్లాడుతున్నాడు. సరే అన్నీ పక్కన పెట్టేసి ముందు దీని గురించి చెప్పు. నువ్వు బాగానే ఉన్నావు కదా, నీకు ఎక్కడ కూడా తేడా లక్షణాలు కూడా ఎక్కడ కనబడట్లేదు, బ్రహ్మాండంగా ఉన్నావు. వాళ్ళ అందం గురించి నీకు ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాదు, అందం ప్రస్తావన ఎందుకు వచ్చిందో నాకు వాళ్ళకి కూడా అర్థం కావట్లే. వాళ్ళు అందంగా ఉన్నారని చెప్పేసి నేను ఇక్కడ చెప్తే సిగ్గుపడిపోతున్నాడు. వల్లభనేని వంశీ అందంగా ఉన్నాడంటే ఇక్కడ సిగ్గుపడిపోతున్నాడు, దేవినేని అవినాష్ అందంగా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి సిగ్గుపడిపోతున్నాడు. వాళ్ళు అందంగా ఉంటే నువ్వెందుకు సిగ్గుపడిపోతున్నావు అని అడుగుతున్నా నేను.
అర్థమవుతుందా నీకు? చాలా తేడా కొడుతుందన్న నీ మాటల్లోని, నీ వ్యవహార శైలిలోని. ఒక మగాడు ఇంకొక మగాడు అందం గురించి పొగిడాడంటే తేడానే, నాకు తెలిసితే తేడానే. దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలాంటి తేడా మాటలు మాట్లాడమాకన్నా, ఉన్న పరువు పోతుంది. తేడాగాడు అనుకుంటారు అందరూ కూడా. నేనైతే అనుకుంటలా, నేను నువ్వు తేడా అని చెప్పేసి నేను అనుకుంటలేదు, కానీ నువ్వు అలాంటి మాటలు మాట్లాడు. ఇక్కడ అందాల ప్రస్తావన తీసుకురాకు మాకు. ఆడ అందంగా ఉన్నంత మాత్రానికి కిడ్నాప్ చేసేసి పార్టీ ఆఫీసులు తగలపెట్టేస్తే కేసులు ఉండవా? చర్యలు తీసుకోరా? అంటే చంద్రబాబు నాయుడు గారికి అందంగా ఉంటే నచ్చరంట, నీకు అందంగా ఉంటే నచ్చుతారా? నీకు అందంగా ఉంటే నచ్చుతారా? ఎందుకు వచ్చిన పనికి మాలిన డైలాగులు ఇవన్నీ కూడా. ఇంకా చెప్పుకొస్తారు చూడండి ఒకసారి. ఇదిగో, ఏది, ఇదిగో ఇప్పుడు అధికారులందరికీ వార్నింగ్ మాట. ఒక్కొక్కరిని బట్టలు ఊడదీసేస్తాను, అధికారులు అందరి బట్టలు ఇప్పేస్తాను. ఆల్రెడీ మా గోరంట్ల మాధవ్ బట్టలు ఇప్పేసి నాకు ఇచ్చేసాడు, అలాగే అందరి బట్టలు ఇప్పేసి నేను చూసేస్తాను అంటాడు. ఇక్కడ చూసేది నాకు కంగారు పడు, మాకు మాట్లాడు, ఏమని మాట్లాడుతావు అవి కూడా వినిపిస్తుందా?
రేపొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది. వచ్చినప్పుడు అన్యాయం చేసిన వీళ్ళందరినీ, అధికారులందరినీ, అన్యాయం చేసిన ఈ నాయకులందరినీ కూడా బట్టలు తీసి పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బట్టలు ఊడదీసేసి ఏం చేస్తావు? చూసి ఆనందం చేస్తావా? అంటే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఎవరిని పడితే వాళ్ళని అరెస్ట్ చేయించేయచ్చు, అది నీకు తప్పు కాదు. యా నువ్వు అధికారులు బట్టలు ఓడి తీసేస్తావు, ఓడి తీసే నీ దమ్ముంటే. అప్పుడే అయిపోయింది అనుకుంటున్నావా? నీ గుడ్లు ఓడి తీసేస్తారు, కంగారు పడ మాకు. నువ్వు ఇంకా ఏదో రాలిపోతున్నావు అంటే మన దాకా రాలేదు కదా, మనం ఏం ముట్టుకోలేదులే, ఆ ముట్టుకుంటే ఏముందిలే, 3 నెలలు లోపల వెళ్తాం, మళ్ళీ బయలు మీద బయటకు వచ్చేస్తాం అనుకుంటున్నావేమో. బొబ్బాస్కి చెక్కినట్టు చెక్కేస్తారు మరి నిన్నంటూ లోపలైతే నువ్వు మళ్ళీ బయటికి రా, గుర్తుపెట్టుకో బాగా. అది అధికార గుడ్ల తర్వాత కూడా తీసేది కానీ నిన్నంటూ లోపలెత్తే మళ్ళీ నువ్వు జీవితంలో బయటికి రా, గుర్తుపెట్టుకో బాగా. నువ్వు దేశం వదిలి పారిపోతే బతుకుపోతావేమో కానీ, లేదంటే నువ్వు చేసిన చిన్న అవినీతి కాదు అది, బాగా గుర్తుపెట్టుకో. అక్కడికి వెళ్ళిపోయి పెద్ద పెద్ద వార్నింగ్లు ఎవరికి ఇచ్చేస్తావు నువ్వు? నువ్వు అరెస్టులు చేయించినప్పుడు ఏమైపోయింది? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు తెలియదా? వల్లభనేని వంశీ చేత బూతులు తిట్టించేసినప్పుడు తెలియదా? పార్టీ ఆఫీసుల పైన దాడులు చేయించినప్పుడు తెలీదా? తెలుసా లేదా? మరి ఇక్కడికి వచ్చి నువ్వు ఎవడికి పాఠాలు చెప్తున్నావు, ఎవడికి ఉపన్యాసాలు చెప్తున్నావు అసలు ఇక్కడ? వార్నింగ్లు ఇచ్చేస్తున్నాడు, వార్నింగ్లు. ఇంకో దరిద్రం కూడా చూపిస్తాను చూడండి, ఇదే ఆ దరిద్రం. పార్టీ ఆఫీసులు తగలట్లేదని మాట్లాడుతున్నారు ఇక్కడైతే. వినండి.
మరో తెలుగుదేశం పార్టీ కాల్చే కార్యక్రమం అట జరిగింది అని చెప్పి ఏకంగా చంద్రబాబు నాయుడు గారు వ్యక్తి మరో ఫాల్స్ కేసు, మరో కట్టుకట్టాడు. ఇంకొక దొంగ వాంగ్మూలాన్ని
అది ఫాల్స్ కేసా? పార్టీ ఆఫీస్ని తగలబెట్టింది నిజం కాదా? ఫాల్స్ కేసా? కళ్ళుండి మాట్లాడుతున్నావా, కళ్ళు లేకుండా మాట్లాడుతున్నావా? అది నోరా లేకపోతే ఇంకేమన్నా? కనీసం ఎప్పుడైనా సరే బతుకున్నంత కాలంలో ఏ రోజైనా సరే నిజం చెప్తావేమో అని చూస్తావన్నా. ఏ రోజు కూడా ఆ నోటితో నిజం చెప్పిన పాపాన్ని పోలేదన్నా. నువ్వు బతుకుండగా మేము చూస్తాము అనుకోవడం కలే. నీ నోటంటే నిజం, ఒక్క మాట నిజం మాట్లాడలేడురా జగన్మోహన్ రెడ్డి అని మేమైతే వెళ్ళామేమో అన్న. కష్టమే, నీ వాళ్ళకం చూస్తుంటే కష్టమని అనిపిస్తుంది నాకు. చూడు, గన్నవరం పార్టీ ఆఫీస్ని తగలపెడుతూ జై వంశీ జై వంశీ అని కార్యకర్తలు అనుచరులు పెద్ద పెద్ద కేకలేశారని ఆ రోజున. కనబడిందా నీకంటే? కనబడలేదో. ఫాల్స్ కేసు అసలు తగలే తగలట్లేదని మాట్లాడుతున్నాడు ఇక్కడికి వచ్చి. సొల్లుగాడి.
కూడా ఇచ్చేశాడు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. వాస్తవం ఏంటంటే తెలుగుదేశం పార్టీ కాలబడింది లేదు, తెలుగుదేశం పార్టీ
చూసారా, తెలుగుదేశం పార్టీ కాలబడిందే లేదంటున్నాడు. నీ అంత లేకి మనస్తత్వం ఇంకెంతకన్నా దిగజారి నేను మాట్లాడగలను, కానీ ఈ భూప్రపంచంలో ఇంకొకడికి ఉండదన్న. అంత లేకితనంగా మాట్లాడుతున్నావు. ఒక అడుగు ముందుకేసి నీ అంత లేకిగాడు ఇంకెవడు ఉండడు అనాలనిపిస్తుంది నాకైతే కనుక. అమనాభూతులు తిట్టించేసి, ఇంట్లో ఆడవాళ్ళని తిట్టించేసి, ఇంట్లో ఆడవాళ్ళకి అక్రమ సంబంధాలు అంటకట్టించేసి దగ్గరుండి మాట్లాడిపించింది కాకుండా సిగ్గు లేకుండా వాళ్ళు వచ్చి మద్దతుగా మాట్లాడుతున్నావా? సుధపోస. వల్లభనేని వంశీ అందం చూసి చంద్రబాబు నాయుడు గారు కుళ్ళుకుంటున్నారా? వల్లభనేని అందం చూసి నువ్వు మురిసిపోతున్నావా? అందాల గురించి ప్రస్తావించి సో సిగ్గుపడిపోతున్నాడు. వాడి అమ్మ జీవితం ఇది ఎక్కడ దిక్కుమలుతానో మాకు అర్థం కావట్లే. తేడాగాడి మాట్లాడితే మాట్లాడుతుంది ఎందుకన్నా? ఇక్కడ అందాలతో పని ఏముందని అడుగుతున్నా. అంతకంతా అందంగా ఉన్న వాళ్ళు ఉన్నారు లేరా లోకంలోని? ఇంకెవరో లేరా? అంతకంటే అందంగా ఉన్న వాళ్ళు కనబడితే నిజంగా సులువుగా వచ్చేసుకుంటావేమో కదా నువ్వు, నాకు తెలిసి కట్ చేసుకుంటావు. ఇక్కడ పక్కన దేవినేని అవినాష్ని, కొడాలి నానిని, పేరు నాని, వీళ్ళ ముగ్గురే నీ కంటికి అద్భుతమైన అందంగా కనబడుతున్నారంటే వాళ్ళకంటే అందంగా ఉన్న వ్యక్తులు కనబడతాయి నిజంగా నువ్వు నిజంగా సులువుగా వచ్చేసుకుంటావు అన్న. కార్చేసుకుంటాడు, అలా కారిపోతూ ఉంటుంది, అవి వీళ్ళు ఎంత అందంగా ఉన్నారో అని కార్చేసుకుంటావు కదా. ఛా, ఇలాంటి లేకి మాటలు మాట్లాడి మాకు సిగ్గు కూడానా? నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివి, నీకు అదని తెలుస్తుందో తెలియట్లేదు నాకు తెలియట్లేదు, కానీ నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివి, ఆంధ్ర రాష్ట్రాన్ని 5 ఏళ్ళు పరిపాలించావన్నా నువ్వు. ఇవాళ నువ్వు వచ్చి అందం గురించి మాట్లాడుతున్నావు. ఒక మొగోడు ఇంకో మొగోడు అందం గురించి మాట్లాడుతున్నాడండి, పైగా మాట్లాడుతూ సిగ్గుపడిపోవడం, ఆ మొక్కలో మళ్ళీ ముసి ముసి నవ్వులు. అవినాష్ అందం గురించి, వల్లభనేని వంశీ అందం గురించి, కొడాలి నాని అందం గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మొక్కలో మళ్ళీ ముసి ముసి నవ్వులు. ఎందుకు అంత తేడాగా ప్రవర్తించి అంత సిగ్గుపడిపోతున్న అవసరం ఉంది ఇక్కడ?
అందరూ మనలాగా ఆడు నాకన్నా అందంగా ఉన్నాడు, ఆడు బయట తిరగకూడదు అనుకోరన్నా. నాకు తెలిసిన ఈ ఆహార శైలి చూస్తుంటే గతంలో నువ్వు అరెస్ట్ చేసినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినా, తెలుగుదేశం నాయకుల్ని కార్యకర్తలను అరెస్ట్ చేసినా నీకంటే అందంగా ఉన్నారని చెప్పేసి అని అక్కసుతో అరెస్ట్ చేసావా? లేదు కదా. ఒకవేళ ఇది నిజమైతే కనుక అది నిజమే అవుతుంది. ఒకవేళ అది నిజమైతే కనుక నిన్ను తేడాగా చూస్తారన్న, అది బాగా గుర్తుపెట్టుకో. దయచేసి ఇలాంటి అందం గురించి అందం ప్రస్తావన తీసుకొచ్చి ఏది పడితే అది మాట్లాడద్దు. ఇక్కడితో కట్టి పెట్టేస్తే బాగుంటుంది.